ఈ అష్టాదశ శక్తిపీఠ సహిత ఉమారామలింగేశ్వర స్వామి టెంపుల్కి కొద్ది దూరంలోనే ఎదురుగా ఈ ఆనంద గోకుల గోశాల అనేది ఉంది. ఈ గోశాలలో స్వర్ణ కపిల, శ్వేత కపిల, శ్యామ కపిల అనే మూడు స్పెషల్ గోవులు ఉన్నాయి. వీటి కొమ్ములు, కనురెప్పలు, బాడీ, గిత్తలు స్వర్ణ కపిలకి గోల్డ్ కలర్లోను, శ్వేత కపిలకి వైట్ కలర్లోను, శ్యామ కపిలకి బ్లాక్ కలర్లోను ఉంటాయి. ఇవి చాలా రేర్గా, అంటే లక్షల్లో కోట్లల్లో ఒకటిగా ఉంటాయి. ఇక్కడున్న గోవులకి అయ్యగారిచే మీ పేరు మీద పూజలు కూడా జరిపించుకోవచ్చు. ఈ గోవులకి పూజలు చేయించడం వల్ల మీరు అనుకున్న కోరికలు నెరవేరి అంతా మంచి జరుగుతుందట. అలాగే పాపాలు, దోషాలు కూడా తొలగిపోతాయట. అంతేకాకుండా మీలో ఎవరైనా ఇక్కడున్న గోవులకి గ్రాసం, దానా, గడ్డి కూడా డొనేట్ చేయవచ్చు. ఈ గోశాల దగ్గరే రాధాకృష్ణ సమేత గోమాత మందిరం కూడా కట్టిస్తారంట. ఈ వ్యూలో కృష్ణుని టెంపుల్ అంటే ఎంత బాగుంటుందో కదా. ఈ అడ్రస్ వచ్చేసి మన సిద్దిపేట నుండి హైదరాబాద్ రోడ్లు వెళ్తుండగా కొమరవెల్లి కమాన్ కంటే ముందుగానే కుడివైపుగా ఉండే కొండపాక ఆనంద నిలయం దగ్గరే ఉంటుంది. మన సిద్దిపేట నుండి just twenty one kilometers and twenty nine minutes లో వెళ్ళొచ్చు. కాబట్టి మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో ట్రిప్ ప్లాన్ చేసుకొని ఈ టెంపుల్ని విజిట్ చేయండి.